హాయ్ అండి, welcome to financial growth tree. ఈ రోజుల్లో ఏ పని అవ్వాలన్నా డబ్బు చాలా అవసరం అండి. అందుకనే ప్రపంచమంతా డబ్బు వెనకాల పరిగెడుతుంది. చాలా మంది డబ్బుని సంపాదించడానికి పలు మార్గాలు ఎంచుకుంటున్నారు. ఇంకా సంపాదించిన డబ్బుని ఎక్కడ సేఫ్గా ఇన్వెస్ట్ చేయాలి, ఆ డబ్బుని రెట్టింపు ఎలా చేయాలని చాలా మంది వెతుకుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థిక భరోసా ఎలా కల్పించాలని, వాళ్ళ సంపాదించిన డబ్బుని ఎలా రెట్టింపు చేయాలని చాలా మంది ఆలోచన చేస్తున్నారు. అందుకనే మీరు కూడా మీ డబ్బుని సేఫ్ అండ్ డబుల్ చేయడానికి ఆలోచిస్తున్నారా? నా దగ్గర ఒక మంచి కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది. అదేనండి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఈ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేస్తే ఎలాంటి రిస్క్ ఉండదు. రోజుకి యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే చాలు. మెచ్యూరిటీ నాటికి ఏకంగా ఐదు లక్షలు అందుకోవచ్చు. ఈ PPF పథకంలో కనీసంగా ఐదు వందలు, గరిష్టంగా లక్ష యాభై వేలు వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో పదిహేను సంవత్సరాల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఈ పథకంలో వడ్డీ రేటు ఏడు పాయింట్ ఒకటి శాతం ఉంటుంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టి లక్షల్లో లాభం పొందవచ్చు. మీరు ఈ PPF పథకం ద్వారా ఐదు లక్షలు పొందాలనుకుంటే రోజుకి యాభై అంటే నెలకు వెయ్యి ఐదు వందలు పెట్టాల్సి ఉంటుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అవుతుంది. ఇలా పదిహేను సంవత్సరాలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. పదిహేను సంవత్సరాలలో మీ పెట్టుబడి రెండు లక్షల డెబ్బై వేలు జమ అవుతుంది. ప్రస్తుతం ఉన్న వడ్డీ రేట్ల ప్రకారం మీ పెట్టుబడిపై రెండు లక్షల పద్దెనిమిది వేల నూట ఎనభై ఐదు సమకూరుతుంది. మెచ్యూరిటీ నాటికి మీ పెట్టుబడి, దానిపై వచ్చే వడ్డీ ఆదాయం కలుపుకొని మొత్తం నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు మీ చేతికి అందుతుంది. అంటే దాదాపు ఐదు లక్షలు మీ చేతికి అందుతుంది. ఎలా ఉందండి ఈ స్కీమ్? చాలా మంచి స్కీమ్, రిస్క్ ఉండదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. నచ్చితే ఛానల్ మాత్రం సబ్‌స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి, ఇక కామెంట్లో చెప్పండి ఇంకా మీరు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు. నేను దాని గురించి సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చెప్తాను. మీరు మీ ఇంట్రెస్ట్ ఏ ఇన్వెస్ట్మెంట్లో ఉంది అది చెప్పండి. Thank you.